ఫోరెన్సిక్ వాళ్ళు కూడా ఇమీడియట్ గా పదకొండు పది పదిన్నర కల్లా ఫోరెన్సిక్ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. అన్ని ఇక్కడ సీసీటీవీ ఫుటేజెస్ ఎలా ఉన్నాయి, నియర్ బై సీసీటీవీ ఫుటేజెస్ ఏమున్నాయి, అవన్నీ కూడా సీడీఆర్ దగ్గర నుంచి మొత్తం అన్ని తీసేసరికి అప్పుడు వచ్చింది అసలు నిజం. ఎంత దారుణమైన కుట్ర పన్నారండి. మరి ఎలాంటి ఎవలాంటి వారి మీద, అంబేద్కర్ లాంటి విగ్రహం మీద అంబేద్కర్ లాంటి పదాన్ని ఉపయోగించుకొని మీరు రాజకీయాలు చేద్దాం అనుకుంటారా? మీ తాలూకా స్వార్థ ప్రయోజనాల గురించి, మీ తాలూకా సంబంధాల గురించి ఎక్కడ అంటే ఆ కలంకం అంటే అంబేద్కర్ గారిని కూడా ముందుకు తీసుకొచ్చి రాజకీయాలు చేయాలనుకోవడం ఎంతవరకు సమంజసం అని ఈ రోజు నేను అడుగుతున్నా, మీ ద్వారా ప్రజానికాన్ని అడుగుతున్నా. బయటకు వచ్చిన తర్వాత ఇమ్మీడియట్ గా అతనే చేశారండి. ఎంత డ్రామా నడిచిందో తెలుసా మీకు లోపల? ఆ ఎవరైతే కాలిపోయిందో ఆ కాలిపోయిన తాలూకా ఆవిడని వాళ్ళు ప్రలోభ పెడతారు. నువ్వు గనక సతీష్ నాయుడే కాలిపోయి కాల్ చేసాడని చెప్తే నీకు పర్మనెంట్ గా ఒక కొట్టు పెట్టిస్తాను, నీకు డబ్బులు ఇస్తాను అని చెప్పి అమ్మాయిని ప్రలోభ పెడతారు. ఆ అమ్మాయి ద్వారా అదే వాక్ ముక్క చెప్పిస్తారు పోలీసులకి, మళ్ళీ వాళ్ళు అదే మాట్లాడతారు. దీనికి తోడు డిప్యూటీ సీఎం గా చేసిన ఈ మాజీ డిప్యూటీ సీఎం, ఆ లిక్కర్ మాజీ లిక్కర్ మంత్రి, వీళ్ళందరూ కూడా నారాయణ స్వామి వయసు పెరిగింది కానీ బుద్ధి పెరుగుతుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి క్షమించండి, ఎందుకంటే నేను ఈ మాట మాట్లాడాల్సి వస్తుంది. ఒక వయసులో పెద్దాడిని నేను గౌరవించాలి, కానీ ఇలాంటి మాట నేను ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే అంబేద్కర్ ఉంటేనే ఈ రోజు ఇక్కడ నుంచి మేమందరూ ఉన్నాము. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఇచ్చి మాకు హక్కు ఇచ్చారు కాబట్టి ఈ రోజు మేము ఎమ్మెల్యేలుగా నుంచొని, నువ్వు డిప్యూటీ సీఎం అయినా, నేను ఇక్కడ హోమ్ మినిస్టర్ అయినా, ఇక్కడ ఉన్న వాళ్ళ ఎమ్మెల్యేలైనా, మేమందరం కూడా అంబేద్కర్ గారు ఇచ్చిన భిక్ష, అంబేద్కర్ గారు పెట్టిన రాజ్యాంగం పట్ల మనకు వచ్చిన హక్కు, అటువంటి పెట్టిన తిండి పెట్టిన వాళ్ళని ఎవరైనా రొమ్ము గుద్దే మనిషి ఉంటే వాళ్ళని మనిషి కింద మనం ఎవరు కూడా లెక్క చేయం. అటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని తగలబెట్టేసి దాని ద్వారా రాజకీయం చేద్దాం అనుకుంటే నువ్వు సరాసరి వచ్చి ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని మాట్లాడడం మానేసి ఇక్కడికి వచ్చి కూర్చుని రాజకీయం చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు చేశారు కాబట్టి మీరు వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయండి అని పోలీసులకు ఇన్స్ట్రక్ట్ చేసే పరిస్థితి ఇచ్చుకొని ఐదు సంవత్సరాల పాటు జైలు నుంచి బయటకు రాకుండా చేసిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నా. ఎందుకంటే పదే పదే నేను ఎందుకు చెప్తానంటే అలాంటి వాళ్ళకి మళ్ళీ మన నాయకత్వం ఇవ్వకూడదు, అలాంటి వాళ్ళని కనీసం నమ్మకూడదు, అలాంటి వాళ్ళు మన గ్రామంలోకి వస్తేనే గ్రామంలోకి రానివ్వకుండా ఉండే పరిస్థితులు రావాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు ఇలాంటి విధ్వంసాలు మీరు ఇదే అంబేద్కర్ గారి గురించి ఆ రోజు పోలీసులు కనుక అంత స్మార్ట్ గా వ్యవహరించి ఇమీడియట్ గా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నించోబెట్టకపోతే ఈ రోజు ఇదే దళిత సంఘాలను రెచ్చగొట్టి అనవసరంగా చాలా రాద్ధాంతం చేసి ప్రభుత్వం మీద బురద చల్లే కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడానికి రెడీ అయ్యారు. ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య దగ్గర నుంచి, గొడ్డలిపోటు దగ్గర నుంచి ఈ రోజు వరకు వీళ్ళు చేస్తున్న ప్రతి దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం మేము చేసుకుంటున్నాం. ఈ రోజు ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం చూస్తూనే ఇలాంటి విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళని అణగొట్టాలి, కంపల్సరిగా శాంతి భద్రతలు కాపాడుకోవాలని గౌరవ ముఖ్యమంత్రిగా చేస్తున్న ప్రతి ప్రయత్నానికి కూడా మీ అందరి సహాయ సహకారాన్ని కోరుకోవడానికే నేను మీ ఆడపడుచుకి ఇక్కడికి వచ్చి నుంచొని మీ అందరితో కూడా నా మాట్లాడుతున్నా.
దయచేసి విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, ఆ పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నారు. ఒక పక్క గంజాయి బ్యాచ్లు, ఒక పక్క డ్రగ్స్ బ్యాచ్, ఇవన్నీ కూడా అణగదొక్కడానికి, వీటన్నిటిని కూడా నియంత్రించడానికి ఈ రోజు మేము ప్రభుత్వం అంతా కూడా చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోని ఫర్దర్ గా కూడా మనం ఎంకరేజ్ చేసే పరిస్థితి రాకూడదు అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఇంకొక విషయం, దళిత సంఘాలకి అంబేద్కర్ గారు అంబేద్కరిజం అని గౌరవించే ప్రతి ఒక్కరికి కూడా ఒకటే కోరుకుంటున్నా. ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే ఆ ఇన్సిడెంట్ ఎందుకు జరిగి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనం తీసుకుందాం. ఒకవేళ జరిగింది అంటే కనుక అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అన్నది ఒకసారి బ్యారేజ్ వేసుకున్న తర్వాత మీ కార్యాచరణ కనుక మాకు చెప్తే అందులో నిజంగా తప్పు జరిగితే మీతో పాటు మేము కూడా కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ కూడా తెలియజెప్తున్నా. అంతేగాని ఇలాంటి కుటిల రాజకీయాలకి దయచేసి మన దళితుల్ని ముందుకు పెట్టి రాజకీయం చేయాలనుకున్న వాళ్ళకి దళితులే తిరిగి సమాధానం చెప్పాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ఒక దళిత బిడ్డగా, ఒక హోం మంత్రిగా, మీ ఇంటి ఆడపడుచుగా నేను మాత్రం మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, విన్నవించుకుంటున్నా. మీరందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాష్ట్రంలో ఎక్కడైనా రాజకీయ ముసుగులో నేరం చేసి ప్రజల మీద వేరే వాళ్ళ మీద నెట్టి వర్గ విద్వేషాలు రెచ్చగొట్టి, మత విద్వేషాలు రెచ్చగొట్టి, కుల విద్వేషాలు రెచ్చగొట్టాలి అనుకున్న వాళ్ళు ఆ ఆలోచన మానుకోండి. అదే ఆలోచనతో ముందుకెళ్తే మీ అందరికీ కూడా కఠినంగా శిక్షించే వరకు కూడా ఈ గవర్నమెంట్ సిద్ధంగా ఉంటుందని మీ అందరికీ కూడా మరొకసారి హెచ్చరిక జారీ చేస్తూ, గౌరవ నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి గారి తరఫున మీ అందరికీ హెచ్చరిక జారీ చేస్తూ సెలవు తీసుకు కాలు వేసుకొని చెప్పే సందర్భం ఏంటో తెలుసా? పదిహేను సంవత్సరాలు పూర్తయింది chandrababu naidu గారికి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ. పది ఈ రాష్ట్రంలో పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు. అటువంటి నాయకుడు నాయకత్వంలో మనం పనిచేస్తూ ఈ రోజు అటువంటి నాయకుడిని అవమానించిన రోజు కూడా రోడ్డు మీదకి వచ్చి శాంతియుతంగా ధర్నాలు చేశామే కానీ ఏ రోజు వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టే ప్రయత్నం కూడా చేయలే. అటువంటి సందర్భంలో లాస్ట్ ఐదు సంవత్సరాల్లో కనుక వీళ్ళే కనుక దళితులు అంబేద్కర్ గారి మీద ఈ రోజు వచ్చేసేందా అంటే వీళ్ళకి ఎంత గౌరవం, తగలెట్టేసేది వాళ్ళే, తగలెట్టేసేది వాళ్ళే, పోలీసులకి ఫోన్ చేసేది వాళ్ళే, ఫోటోలు తీసుకొని ప్రచారాలు చేసుకునేది వాళ్ళే, ధర్నాలు చేసేది వాళ్ళే, స్టేట్ వైడ్ పిలుపులు ఇచ్చేది వాళ్ళే, దళిత సంఘాలు రెచ్చగొట్టేది వాళ్ళే. తీరా అన్ని చేసిన తర్వాత నాకేమి సంబంధం లేనని పక్కన కూర్చుంటే ఊరుకుంటారా? సిస్టమ్ ఊరుకుంటుందా? ఈరోజు ఎవరు చేయాల్సిన పనులు చేశారు. లాస్ట్ ఐదు సంవత్సరాలు ఇందాకే సోదరులు చెప్పారు. నేను ఈరోజు చెప్పాలంటే నిజంగా చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డికి దళితులంటే గౌరవం ఉంటే ఆ రోజు డాక్టర్ సుధాకర్ విషయంలో ఒక రోజు నోరిప్పలే, ఇందాక అనితారాణి గారి విషయంలో ఒక రోజు నోరిప్పలే, వరప్రసాద్ అనే అతగాడు మనకి ఇసుక మాఫియా జరుగుతుందంటే గుండు కొట్టించిన రోజు కూడా, శిరోముండనం చేయించిన రోజు కూడా నోరిప్పలే. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఈ రోజుకి కూడా వాళ్ళ ఎమ్మెల్సీ అనంతబాబు సుబ్రహ్మణ్యం అనే ఒక డ్రైవర్ ని, దళిత డ్రైవర్ ని చంపి డోర్ డెలివరీ చేస్తే ఈ రోజుకి కూడా అస్సాం ఆ కౌన్సిల్ లో కూర్చోబెట్టుకొని అతగాడి చేత విలువల గురించి, వ్యక్తిత్వాల గురించి కూడా మాట్లాడిస్తాడు. అది దౌర్భాగ్యం. నేను ఒకటే కోరుకుంటున్నా, ఈ రోజు ఈ రోజు ఇలాంటి సంఘటనలు చాలా మట్టుకు చేయడానికి రెడీ అయ్యారు. మతాల మీద విద్వేషాలు ఎలా రెచ్చగొట్టారో తెలుసా అండి? ప్రతి సీసీటీవీ ఫుటేజ్ మా దగ్గర ఉంటుంది. ఈ రోజు లా అండ్ ఆర్డర్ విషయంలో ఇలా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని కూడా కూలంకషంగా వెళ్ళాలనే ఉద్దేశంతో ఎవ్రీవేర్ లక్ష సీసీటీవీ కెమెరా లక్ష్యంగా ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పనిచేస్తుంది. మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లోని దేన్నైనా ఉపేక్షిస్తారు, కానీ ఇలా వైద వైద మనకి విద్వేషాలు రెచ్చగొట్టే పరిస్థితి వస్తే ఎట్టి పరిస్థితుల్లోని ఊరుకోమని చెప్పేదానికి, ఆ హెచ్చరిక ఇచ్చేదానికే ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి మీ అందరి ముందు మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎవడు మట్టుగాడు వచ్చి ఎలా పడితే అలా విద్వేషాలు రెచ్చగొట్టి నోటికి ఏది వస్తుంది మాట్లాడుతూ కూర్చుంటే మేమేమైనా చేతులు కట్టుకుని కూర్చోవాలండి? ఈరోజు టెక్నాలజీ ఎలా పెరిగింది, ఒక్కసారి సీడీఆర్ బయటకు తీసేసరికి ఎవరు పోల్ ఏ టైంలో పోలీ ఎవరు ఎవరితో మాట్లాడారు, ఏం మాట్లాడారు కూడా బయటకు తీసుకొచ్చారు మా పోలీసులు. నిజంగా ఈ సందర్భంగా ఈ ఇన్సిడెంట్ ని బేస్ చేసుకుని స్టేట్ వైడ్ ఇష్యూ చేసి దళితులందరినీ కూడా రెచ్చగొట్టాలి అనుకున్న ఈ వైఎస్ఆర్సీపీ తాలూకా కుతంత్రాల్ని చాలా తొందరగా ఛేదించినందుకు ప్రత్యేకంగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని, ఇక్కడ ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని, సిఐని, ఎస్ఐని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నా. మీ అందరికీ తెలుసు ఈ రోజు అవి మనకి లా అండ్ ఆర్డర్ విషయంలో ఎంత కఠినంగా ఉంటున్నామో మీకు తెలియాలి. మొన్నే చిత్తూరులోని టౌన్ లోని ఒక అమ్మాయి మీద గ్యాంగ్ రేప్ జరిగింది. గ్యాంగ్ రేప్ జరిగింది కదా అని చెప్పి తీసుకొచ్చి మేమందరం తీసుకొచ్చి రిమాండ్ కి పోలీస్ జీపుల్లో ఎక్కించి ఎవరు కనిపించకుండా ముసుగులేసి తీసుకెళ్లే. ఇక్కడ ఎస్పీ గారు ప్రత్యేకంగా ఒక ప్రయత్నం చేశారు. ఆ ఎవరైతే గ్యాంగ్ రేప్ చేశారో వాళ్ళ ముగ్గురిని నడి రోడ్డు మీద బేడీలేసి అందరూ చూస్తుండగా తీసుకెళ్లి కోర్టులో హాజరుపరిచిన ఘటన కూడా మీకు చెప్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రాజకీయ ముసుగులో నేరస్తులు చాలా మంది మన మధ్యలోనే ఉన్నారు. దానికి నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. ఆ రాజకీయ ముసుగు అన్నది కనుక ఒక్కసారి పైకి తీస్తే కరుడు కట్టిన నేరస్తులు కూడా ఈ రోజు బయటకు వచ్చి నుంచే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వెంకటేశ్వర స్వామి మీద వాళ్ళు రాజకీయం చేస్తారు, సింహాచలం దేవస్థానం మీద రాజకీయం చేస్తారు, గుళ్ళ మీద రాజకీయం చేస్తారు, చర్చిల మీద రాజకీయం చేస్తారు, మసీదుల మీద రాజకీయం చేస్తారు, కులాల మధ్యలో చిచ్చులు పెడతారు, మతాల మధ్యలో చిచ్చులు పెడతారు. ఆఖరికి కొంతమందిని బ్యాచ్ రెడీ చేసి సోషల్ మీడియా వేదికగా ఆడవాళ్ళని కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడే పరిస్థితి. వీటన్నిటిని అరికట్టాలనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి మమ్మల్ని అందరినీ ఒక కమిటీ కింద ఏర్పాటు చేసి ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న పైత్యం ఏదైతే ఉందో వాళ్ళకి అది కూడా అణగగొట్టే విధంగా చట్టాలు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రోజు ప్రత్యేకంగా కార్యాచరణ పెట్టుకున్నాం. ఈ పరంగా మీ అందరికీ కూడా ఒకటే కోరుకుంటున్నా, ఇదే వేదికగా, ఇదే అంబేద్కర్ గారి సాక్షిగా ఇక్కడున్న ప్రజలందరికీ కూడా ఒకటే కోరు విన్నవించుకుంటున్నా. అమ్మ మళ్ళీ చెప్తున్నా, రాజకీయ ముసుగులో ఉన్న నేరస్తులు ఉన్నారు. దళితులు ఎంత మేరకు వాడుకుంటారంటే వాళ్ళు సీఎం కుర్చీలో కూర్చోవడానికి కోడికత్తి డ్రామా ఆడినప్పుడు కూడా ఆ కోడికత్తి శ్రీను అనే అబ్బాయి కూడా ఒక దళితుడిని ఉపయోగించుకొని ఐదు సంవత్సరాల పాటు జైలు నుంచి బయటకు రాకుండా చేసిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నా. ఎందుకంటే పదే పదే నేను ఎందుకు చెప్తున్నానంటే అలాంటి వాళ్ళకి మళ్ళీ మన నాయకత్వం ఇవ్వకూడదు, అలాంటి వాళ్ళని కనీసం నమ్మకూడదు, అలాంటి వాళ్ళు మన గ్రామంలోకి వస్తేనే గ్రామంలోకి రానివ్వకుండా ఉండే పరిస్థితులు రావాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు ఇలాంటి విధ్వంసాలు మీరు ఇదే అంబేద్కర్ గారి గురించి ఆ రోజు పోలీసులు కనుక అంత స్మార్ట్ గా వ్యవహరించి ఇమీడియట్ గా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నించోబెట్టకపోతే ఈ రోజు ఇదే దళిత సంఘాలను రెచ్చగొట్టి అనవసరంగా చాలా రాద్ధాంతం చేసి ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడానికి రెడీ అయ్యారు.
సార్ అక్కడ భోజనాలు వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్కి విలేకరులకు మాత్రమే అంట. మన వాళ్ళకి అటు చెప్పి పంపించమంటున్నారు. అక్కడ అందరూ ఉన్నారంట, వాళ్ళందరూ పంపించేస్తే వాళ్ళందరికీ ఇక్కడ భోజనాలు ఉంది, ఇక్కడ చెప్పేస్తాను భోజనాలు. అక్కడ వచ్చి మన డిపార్ట్మెంటు విలేకరులకి, మేడంతో వచ్చిన వాళ్ళకి, ఎమ్మెల్యేలకి మాత్రమే అక్కడ పంపించేయాలి.
ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య దగ్గర నుంచి, గొడ్డలపోటు దగ్గర నుంచి ఈ రోజు వరకు వీళ్ళు చేస్తున్న ప్రతి దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం మేము చేసుకుంటున్నాం. ఈ రోజు ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం చూస్తూనే ఇలాంటి విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళని అణగగొట్టాలి, కంపల్సరిగా శాంతి భద్రతను కాపాడుకోవాలని గౌరవ ముఖ్యమంత్రిగా చేస్తున్న ప్రతి ప్రయత్నానికి కూడా మీ అందరి సహాయ సహకారాలు కోరుకోవడానికే నేను మీ ఆడపడుచుకి ఇక్కడికి వచ్చి నుంచొని మీ అందరితో కూడా నా మాట్లాడుతున్నా. దయచేసి విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, ఆ పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నారు. ఓ పక్క గంజాయి బ్యాచ్లు, ఓ పక్క డ్రగ్స్ బ్యాచ్, ఇవన్నీ కూడా అణగదొక్కడానికి, వీటన్నిటిని కూడా నియంత్రించడానికి ఈ రోజు మేము ప్రభుత్వం అంతా కూడా చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఇలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోని ఫర్దర్ గా కూడా మనం ఎంకరేజ్ చేసే పరిస్థితి రాకూడదు అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఇంకొక విషయం, దళిత సంఘాలకి అంబేద్కర్ గారు అంబేద్కరిజం ని గౌరవించే ప్రతి ఒక్కరికి కూడా ఒకటే కోరుకుంటున్నా, ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే ఆ ఇన్సిడెంట్ ఎందుకు జరిగి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనం తీసుకుందాం. ఒకవేళ జరిగింది అంటే కనుక అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అన్నది ఒకసారి బ్యారేజ్ వేసుకున్న తర్వాత మీ కార్యాచరణ కనుక మాకు చెప్తే అందులో నిజంగా తప్పు జరిగితే మీతో పాటు మేము కూడా కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ కూడా తెలియజెప్తున్నా. అంతేగాని ఇలాంటి కుటిల రాజకీయాలకి దయచేసి మన దళితుల్ని ముందున పెట్టి రాజకీయం చేయాలనుకున్న వాళ్ళకి దళితులే తిరిగి సమాధానం చెప్పాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా.